నమస్కారం. నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. నా నియోజకవర్గంలోని కార్మికులు, కర్షకులు, రైతులు, ప్రజలు సస్యశ్యామలుగా ఉండాలని సంకల్పముతో ప్రజాప్రతినిధి ఎవరైనా ఉన్నారంటే పెడబల్లి డాక్టర్ సిద్ధారెడ్డేనని ఎమ్మెల్యే వర్గం వ్యక్తం చేస్తుంది. నేడు పట్నం దగ్గర గేట్లు ఎత్తి మేము తలుపుల, నంబులపూలకుంట మండలాలకు నీరు ఇచ్చామని సంబరపడుతున్నారే, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని ఎమ్మెల్యే వర్గం బహిరంగంగా వ్యక్తం చేస్తుంది. గత ప్రభుత్వంలో హంద్రీనీవా కాలువలను అరాకొరగా పనులు చేసి అసంపూర్తిగా వదిలేస్తే మూడు కిలోమీటర్లు టన్నెల్ పనులు పూర్తి చేయించిన ఘనత మా ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి దక్కిందని వారు వ్యక్తం చేస్తున్నారు. రాత్రనగా పగలనగా తేడా లేకుండా, ఎండనక చలి అనగా, తిన్నా తినకపోయినా ప్రజల కోసం కాలువలను సొంత నిధులతో దగ్గర ఉండి పనులు చేయించిన వ్యక్తి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి అని మరో వర్గం వారు వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంత రైతులు నీటిని అందించాలనే సంకల్పముతో ఎన్నో రోజుల పాటు ఎండలో కాలువలంబడి తిరుగుతూ ఎక్కడా పెండింగ్ ఉన్నా వాటిని కనిపెట్టి చూసుకుంటూ అక్కడికి పనులు చేయించడానికి ఎంతో ప్రయత్నం చేసిన ఘనత ఎమ్మెల్యేకే దక్కిందని ఎమ్మెల్యే వర్గం బహిరంగంగా చెప్తున్నారు. కాలువ పనులు మొత్తం పూర్తి చేయించి గత సంవత్సరమే నీటిని విడుదల చేయించిన సిద్ధారెడ్డి నేడు కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు వచ్చి మేము తలుపుల మండలానికి, నంబులపూలకుంట మండలానికి హంద్రీనీవా నీరు అందిస్తున్నామని గుత్తుత్త గేట్లు ఎత్తుతున్నారని ఎమ్మెల్యే వర్గం విమర్శిస్తుంది. హంద్రీనీవా కాలువపై మాట్లాడుతున్న ప్రతి మాటకు నిరూపించడానికి మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా చూపిస్తామని ఎమ్మెల్యే వర్గం చెబుతుంది.